Trump టారిఫ్లతో ఎవరికి నష్టం, ఎంత నష్టం, మన దేశంపై పడే భారం ఎంత, ప్రపంచ దేశాలు ఇప్పుడు ఏం చేయబోతున్నాయి? అమెరికన్లకు ట్రంప్ చెప్తున్నంత లాభం ఉంటుందా, లేక అమెరికన్లు కూడా ఈ టారిఫ్ గేమ్లో బాధితులేనా? ట్రంప్ టారిఫ్లతో వచ్చాడు, చాలా రోజులుగా చెప్తూనే ఉన్నాడు, ఇప్పుడు వాటిని అనౌన్స్ కూడా చేశాడు. ఎవరినీ వదలలేదు, అందరిపై టారిఫ్లతో విరుచుకుపడ్డాడు. 10% నుండి 50% వరకు వేశాడు. మనుషులున్న దేశాలపైనే కాదు, మనుషులు లేని ప్రాంతాలపై కూడా టారిఫ్లు విధించాడు. అయితే ముందు చెప్పినట్టు ఈ రెసిప్రోకల్ టారిఫ్ ఏ దేశం ఎంత వేస్తే అన్నట్టు కాకుండా డిస్కౌంటెడ్ రెసిప్రోకల్ టారిఫ్లు విధించాడు. అంటే కాస్త దయదలిచాడు అన్నమాట. ఓ 50% ట్యాక్స్ వేసే దేశానికి ఓ 25% అనేలా ఇది మీ వాటా అని తేల్చేశాడు. సరే, ముందుగా మన దేశంపై ఎంత టారిఫ్ వేశాడు, దాని ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ట్రంప్ మన దేశంపై 27% టారిఫ్లు విధించాడు. మొదట దీన్ని 26% అన్నారు, కానీ వైట్ హౌస్ నోటిఫికేషన్లో ఇది 27%గా మారింది. ట్రంప్ విధించిన 27% టారిఫ్లో 10% ఏప్రిల్ 5 నుంచి, మిగతా 17 ఏప్రిల్ 10 నుంచి అమల్లోకి వస్తాయి. టారిఫ్ ప్రకటన సందర్భంగా భారత ప్రధాని మోదీ గురించి ట్రంప్ ప్రస్తావించాడు. తనకు మోడీ గొప్ప స్నేహితుడని, అయితే భారత్ అమెరికాతో సరైన విధంగా వ్యవహరించడం లేదన్నాడు. తమ్ముడు తమ్ముడే పేకాటే అన్నట్టుగా మోడీ తనకు చాలా గొప్ప స్నేహితుడు అని చెప్తూనే టారిఫ్ విషయంలో మాత్రం తగ్గేది లేదన్నాడు. భారత్ అమెరికాపై 52% టారిఫ్ విధిస్తోంది కాబట్టి మేము 27% వసూలు చేస్తాం అంటున్నాడు ట్రంప్. ఏమిటి 27%? దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది? ఇండియా నుంచి అమెరికాకు ఎగుమతయ్యే వస్తువులు ముఖ్యంగా 30 రంగాలకు చెందినవి ఉన్నాయి. అంటే ఎలక్ట్రికల్, ఫార్మా, అగ్రి ప్రోడక్ట్స్ ఇట్లా అనేక రంగాలకు చెందిన ఉత్పత్తులు మన దేశం నుండి అమెరికాకు వెళ్తుంటాయి, మనం ఎక్స్పోర్ట్ చేస్తుంటాం. వీటిలో వ్యవసాయానికి సంబంధించినవి 6 ఉంటే మిగిలినవి 24 పారిశ్రామిక రంగానికి చెందినవి. మరి ఈ రంగాలపై టారిఫ్లు ఎలాంటి ప్రభావం చూపుతుంది అంటే దీన్ని మార్కెట్ వర్గాలు రెండు రకాలుగా చూస్తున్నాయి. ఒకటి, మనపై టారిఫ్ విధించడం వల్ల అమెరికాలో రేట్లు పెరిగి మన కంపెనీలకు నష్టం వచ్చే ఉత్పత్తులు కొన్ని. అదే సమయంలో మనపై టారిఫ్ వేసినా మనకంటే ఎక్కువ టారిఫ్ అదే ఉత్పత్తిని అమెరికాకు ఎగుమతి చేసే ఇతర దేశాలపై వేయడం కారణంగా మనకు ప్రయోజనం కలగడం. ఈ రెండు కోణాల్లో ట్రంప్ టారిఫ్ని చూస్తున్నారు. మనకే కాదు, ఇతర దేశాలకు కూడా ఇదే వర్తిస్తుంది. ఉదాహరణకు టెక్స్టైల్ రంగాన్ని తీసుకుందాం. అమెరికాకి బట్టలు ఎక్కువగా ఎగుమతి చేసే దేశాల్లో చైనా 30% వాటా ఉంది, వియత్నాం 13% ఉంది, బంగ్లాదేశ్ వాటా 9.2%. మరి మన దేశం వాటా 8%. అంటే అమెరికాకు దిగుమతి అయ్యే బట్టల్లో మన దేశం నుండి 8% వస్తున్నాయి.
కానీ ట్రంప్ చైనాపై 34% ట్యాక్స్ వేశాడు, వియత్నాంపై 46% వేశాడు, బంగ్లాదేశ్పై 37% వేశాడు. మరి వీటితో పోల్చితే మనకి 27% అంటే తక్కువే. సో టారిఫ్ల రూపంలో టెక్స్టైల్ గార్మెంట్ ఇండస్ట్రీకి ఒక అవకాశం లభించినట్టు అవుతుంది. చైనా, బంగ్లాదేశ్, వియత్నాం ఈ దేశాలపై అమెరికా విధించిన అధిక సుంకాలు భారత ఎగుమతులు పెంచుకునేందుకు దోహదపడతాయి ఖచ్చితం. టెక్స్టైల్ ఒకటే కాదు, ఎలక్ట్రానిక్స్లో కూడా ఇట్లాంటి పాసిబిలిటీ, ఇట్లాంటి ఆపర్చునిటీ ఒకటి కనిపిస్తోంది. ఇది మార్కెట్ వర్గాలు వేస్తున్న అంచనా. అంటే తైవాన్పై 32% ట్యాక్స్ వేశాడు కాబట్టి దీనివల్ల అక్కడున్న సెమీ కండక్టర్ ఇండస్ట్రీకి భారత్ ఒక అవెన్యూగా మారే అవకాశం ఉంది, అట్లాంటి ఛాన్స్ ఉంది అని లెక్కలేసుకుంటున్నారు. దీనివల్ల టెక్స్టైల్, ఎలక్ట్రానిక్స్లో మనం కొంత మార్కెట్ మనకు అనుకూలంగా మారొచ్చు అనేది ఇప్పుడున్న అంచనా. అయితే ఇవన్నీ వాస్తవ రూపానికి వస్తే కానీ వాటి షేప్ అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచ దేశాలు రెండు రకాలుగా విడిపోయి ఉన్నాయి. ఒకటి, ఒక రకం దేశాలన్నీ ట్రంప్తో నువ్వెంత అంటే నువ్వెంత అంటున్నాయి. మరి మిగిలిన దేశాలు ఏమంటున్నాయంటే ట్రంప్తో బేరసారాలు ఆడుకొని వాళ్ళు కూడా కాస్త పన్నులు తగ్గించుకొని బర్డెన్ తగ్గించుకునే దిశగా ఆలోచిస్తున్నాయి. మరి ఏ దేశం ఎలాంటి అడుగులు వేస్తుంది అనే దిశగా ఈ టారిఫ్ల పరిణామాలు ఉండబోతున్నాయి. ఓవరాల్గా ట్రంప్ టారిఫ్ వల్ల మన దేశంపై ఏడాదికి $7 బిలియన్ నష్టం కలుగుతుంది అనే అంచనాలు ఉన్నాయి. ఇప్పటికైతే ఔషధాలను రెసిప్రోకల్ టారిఫ్స్ నుంచి మినహాయించారు కాబట్టి $13 బిలియన్ పైగా విలువైన ఎగుమతులకు సమస్య లేనట్టే, భారత ఫార్మా రంగానికి ఇబ్బంది లేనట్టే. కానీ వ్యవసాయ ఉత్పత్తుల విషయంలో ఇప్పటికీ చాలా అస్పష్టత ఉంది. మన దేశం ఎలా స్పందిస్తుంది అనే దానిపై ఈ రెసిప్రోకల్ టారిఫ్ ఎఫెక్ట్ ఆధారపడి ఉంటుంది. ఇక ప్రపంచ దేశాల విషయానికి వస్తే ఈ టారిఫ్స్ మన దేశంపై 27% వేసినట్టే చైనాపై 34, తైవాన్పై 32, జపాన్పై 24, దక్షిణ కొరియా 25, పాకిస్తాన్పై 30, ఇట్లా అన్ని దేశాలపై టారిఫ్స్ వేస్తూ వచ్చాడు. అయితే చాలా దేశాలు ట్రంప్ టారిఫ్ వేశాడు అనగానే వణికిపోవడం లేదు, తమ అసంతృప్తిని చెప్తున్నాయి, మేం కూడా వేస్తామంటున్నాయి, ట్రంప్ చేస్తున్నది తప్పు అని స్పష్టమైన ప్రకటనలు చేస్తున్నాయి. ఈ జాబితాలో Australia, Canada, Britain, Spain, Sweden, Ireland, Italy ఇట్లాంటి దేశాలన్నీ ఉన్నాయి. నిజానికి ఈ దేశాలన్నీ ఇన్నేళ్లు అమెరికాతో సత్సంబంధాల్లో ఉన్నవే. కానీ ఇప్పుడు ట్రంప్ టారిఫ్ల తర్వాత ఏమంటున్నాయంటే, మేం వాణిజ్య యుద్ధాన్ని కోరుకోవడం లేదు, ఇరు దేశాల ప్రజలు వీలైనంత బెటర్గా, వీలైన బెటర్ ప్రమాణాలతో బతకాలి అనుకుంటున్నాం. కానీ ట్రంప్ మొండితనం అంతిమంగా అమెరికా ప్రజలపైనే ఎక్కువ భారం వేస్తుంది, మీరే ఎక్కువ ఇబ్బంది పడతారు అంటున్నాయి. ఉదాహరణకు ఆస్ట్రేలియా ఏమంటుందంటే, మాపై వేసిన టారిఫ్ వల్ల మేము ఎక్స్పోర్ట్ చేసే బీఫ్ మీ ప్రజలకే భారంగా మారుతుంది, ఇది మీకే సమస్య అని హెచ్చరిస్తోంది. మరి ఇంతకీ ట్రంప్ ఏమంటున్నాడు? ఈ టారిఫ్ వల్ల మనం ఎంత మిగుల్చుకుంటామని చెప్తున్నాడు? టారిఫ్స్ ప్రకటించిన రోజుని ట్రంప్ లిబరేషన్ డే అంటున్నాడు. ఎన్నాళ్లుగానో వేచిన రోజు ఇప్పుడు వచ్చేసింది అంటున్నాడు. అమెరికాను చాలా ఏళ్లుగా ఈ మోసగాళ్లంతా దోచుకుంటున్నారు, అన్ని దేశాలు మనల్ని దోచుకుంటున్నాయి, ఇక ముందు ఇది జరగదు అని చెప్తున్నాడు. అమెరికాకు ఈరోజే నిజమైన ఆర్థిక స్వాతంత్ర్యం వచ్చిందని కూడా చెప్తున్నాడు. పైగా టారిఫ్లతో అమెరికాలో తయారీ రంగం పెరుగుతుందని కూడా చెప్తున్నాడు. దీనివల్ల మొదట్లో కాస్త భారంగా ఉండొచ్చు, కానీ ఆ తర్వాత అన్నీ ఇక్కడే తయారవుతాయి కాబట్టి రేట్లు తగ్గుతాయి, ఉపాధి పెరుగుతుంది అని ట్రంప్ చెప్తున్నాడు, అమెరికన్లను నమ్మిస్తున్నాడు. మనం తక్కువ పన్నులు వేస్తుంటే ప్రపంచమంతా మనపై పన్నులు వేసి బతికింది, ఇక నుండి అలాంటిది జరగదు అని చెప్తున్నాడు. మరి వాస్తవం అలాగే ఉంటుందా? దీనికి గ్యారంటీ ఇచ్చే పరిస్థితి ఉందా అంటే లేదు. ఎందుకంటే ఇప్పుడు అమెరికన్లపై పడే భారం అంత తేలిగ్గా ఉండకపోవచ్చు. ఎందుకంటే అమెరికా ప్రపంచంలోనే అతిపెద్ద ఇంపోర్టర్. బట్టలు, పండ్లు, కూరగాయలు, ఎలక్ట్రానిక్స్, కలప సహా అనేక 1.25 లక్ష వస్తువులని, ఉత్పత్తుల్ని అమెరికా ఇంపోర్ట్ చేసుకుంటుంది. అవన్నీ ఇతర దేశాల నుండే వస్తాయి. అవన్నీ లేకపోతే అమెరికా బతకలేదు. మరి ఇట్లా దిగుమతి చేసుకునే దేశం ఆ దిగుమతి చేసుకునే వాటిపై పన్నులు పెంచితే అది ఎవరికి నష్టం? అమ్ముకునే వాళ్ళు ఎలాగూ కాస్త కూస్తో నష్టపోతారు, మేబీ చాలానే నష్టపోతారు. కానీ కొనేవాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళకు కూడా భారమే కదా. వస్తువుల రేట్లు పెరిగితే అమెరికన్లకు ఖచ్చితంగా భారమే అవుతుంది. సో ట్రంప్ టారిఫ్ గేమ్లో మొదటి బాధితులు ప్రపంచ దేశాలైతే రెండో బాధితులు అమెరికన్లు కూడా.